అన్ని వ్యవస్థలు నడిపించేటువంటి ఒక పాలనా వ్యవస్థ, ఒక రాజకీయ వ్యవస్థ బలహీనపడ్డ తర్వాత అదే ఒక పెద్ద వ్యాపార వ్యవస్థగా తయారైనాక, మోసపూరితమైన వ్యవస్థ తయారైనాక, దోపిడీ వ్యవస్థలాగా తయారైనాక మిగతా వాటి మీద కంట్రోల్ ఏముంటుంది? ఇవాళ చదువు రాని వాళ్ళు పెద్ద పెద్ద యూనివర్సిటీలు, కాలేజీలు పెట్టి నడిపిస్తా ఉన్నారు. వైద్యం తెలియని వాళ్ళు పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ పెట్టి నడిపిస్తా ఉన్నారు. సేవ తెలియనటువంటి వాళ్ళు ఎమ్మెల్యేలు, ఎంపీలు అయి చట్టసభలకు పోతా ఉన్నారు. ఎటుపోతుంది దేశం? ఎటుపోతుంది వ్యవస్థ? ఎటుపోతుంది ప్రజాస్వామ్యం? ఏమైతుంది మన రాజ్యాంగం? ఇది చాలా చాలా సీరియస్ గా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మన దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి ఇప్పటి పాలకులే చూద్దాం. 10 సంవత్సరాల 7 మాసాలైంది కేంద్రంలో మోడీ గారు అధికారంలోకి వచ్చి. ఈ 10 సంవత్సరాల 7 మాసాల కాలంలో రైతులకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు ఏమైనా చేపట్టాడా? లేదు. కార్మికులకు ఏమైనా ఉపయోగపడే కార్యక్రమం ఉందా? లేదు. కార్మిక రైతు వ్యతిరేక చట్టాలు తెచ్చారు. విద్యారంగాన్ని ఏమైనా బాగు చేశారా? పైగా సిలబస్ లో ఇవాళ చరిత్రని వక్రీకరించి సైన్స్ ని పూర్తిగా కూడా బలహీనపరుస్తూ, సైన్స్ లేదు, గిన్స్ లేదు, విమానాలు ఎప్పుడో పుట్టాయి, అది ఎప్పుడో పుట్టింది, ఇది ఎప్పుడో మూఢనమ్మకాలు, మూఢ విశ్వాసాలు ఇవాళ సిలబస్ లో తీసుకొచ్చి చేర్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎంత దుర్మార్గం ఇది!
కేంద్ర ప్రభుత్వం ఇంత బడ్జెట్ కేటాయిస్తుంది విద్యారంగానికి? లేదు. యూనివర్సిటీలు మొత్తం కూడా కార్పొరేట్ వాళ్ళకి, విదేశీ స్వదేశీ కార్పొరేట్ వాళ్ళకి ఇలా యూనివర్సిటీలు మొత్తం అప్పచెప్తా ఉన్నారు. విద్యారంగాన్ని మొత్తం వాళ్ళకి అప్పచెప్పేస్తా ఉన్నారు. దీనివల్ల ఎవరు నష్టపోతారు అనేది ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకొరకే ఇవాళ మన దేశ పరిస్థితి చూస్తే పన్నుల మీద పన్నులు. మీరు అంటున్నారు జీతాలు ఇంత పొడుగు పెరిగినాయని. చాలా మంది రోజు నాకు చాలా మంది మిత్రులు ఉన్నారు మన ఉపాధ్యాయ రంగంలో. మీరంతా నెలకు లెక్కలేయండి, మళ్ళా కటింగ్లు ఉన్నాయి కదా మీ పన్నులు కూడా, పన్నుల కటింగ్ ఉంది. జిఎస్ 11 నెలల జీతమే. డీజిల్, పెట్రోలు, నూనెలు, కూరలు ఒకటి కాదుగా, వైద్యం. మనం సంపాదించే ఆదాయంలో దాదాపు సగానికి పైన విద్యకు వైద్యానికే. రైతులు కానీ, కూలీలు కానీ, మీరు కానీ, మేము కానీ అందరం 100కి 60% ఆదాయం మొత్తం కూడా విద్యకు వైద్యానికే. పిల్లలు బాగా చదివించుకోవాలి, రోగం వస్తే బాగు చేసుకోవాలి, అంతే కదా. ఈ రెండు ముఖ్యమైనది కదా. తినకుండా చేయకుండా మొత్తం 60% వాటికే ఖర్చు చేస్తా ఉన్నాం. వాస్తవంగా అది సామాజిక బాధ్యతగా తీసుకొని ఉచిత విద్య, ఉచిత వైద్యం ప్రభుత్వాలు తీసుకోవాలి. అనేక దేశాలు తీసుకుంటా ఉన్నాయి కదా, అట్లా అక్కడ ఎట్లా బాగు చేస్తా ఉన్నారు? అందుకని కేవలం మీ యొక్క సిపిఎస్ ఎంత అన్యాయం అది. ఎట్లా బతకాలి రిటైర్డ్ అయిన తర్వాత? పెన్షన్ పథకాన్ని తీసేస్తే అది కూడా సగం డబ్బులు మీరు ఇస్తే సగం డబ్బులు వాళ్ళు కట్టేదే కదా, అంతేగా. దాన్ని కూడా రద్దు చేస్తా ఉన్నారు. తర్వాత ఏం చేయాలి? పిల్లలు పెట్టకపోతే ఏం చేయాలి? పిల్లలు పెట్టకపోతే ఎక్కడ పోయి రోడ్ల మీద బతకాలి. అందుకొరకే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి దివాలా కోరు విధానాలు ఇవాళ విద్యారంగం ఈ పరిస్థితికి రావటానికి మన దేశానికి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అధికారంలో ఉన్న పాలకులు వాళ్ళు అనుసరిస్తున్న విధానాలు, వాళ్ళ నిర్లక్ష్యం వల్ల, వాళ్ళ వైఫల్యం వల్ల ఇవాళ విద్యారంగం క్రమంగా బలహీనపడుతూ ప్రభుత్వ రంగంలో ఇవాళ ప్రైవేట్ రంగానికి తీసుకెళ్లడం అనేది జరిగింది. దీన్ని అడ్డుకోవాలి. ఇది మన ఉమ్మడి కుటుంబం. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అంటే ఒక తల్లి, ఒక తండ్రి. మన వాళ్ళే కొంతమంది ఉపాధ్యాయులు అంటారు, మాకెందుకన్నా ఇదంతా, మా సిపిఎస్ ఏదో అదేదో ఇది డిఏ ఏదో చెప్పక మోడీ గురించి మాట్లాడతారు, రేవంత్ రెడ్డి గురించి మాట్లాడతారు, కేసీఆర్ గురించి మాట్లాడతారు. అది కాదు నాయన, అసలు నీ సమస్య, నా సమస్య, మొత్తం ప్రజల సమస్య అంతా ఆడ ముడేసుకొని ఉన్నాయి కదా.
ప్రతి నిర్ణయం కూడా పార్లమెంటులో, అసెంబ్లీలో జరగాలి కదా. వాళ్ళు తీసుకున్న నిర్ణయాలపైనే కదా ఉపాధ్యాయులైనా రైతులైనా ప్రతి మనిషి భవిష్యత్తు ఆధారపడి ఉంది. అక్కడ మనం సరిగ్గా వాళ్ళని లైన్లో పెట్టకపోతే మనం ఏం చేస్తాం? మీకు జీతాలు పెరగాలన్నా లేదన్నా, స్కూళ్ళు రావాలన్నా లేదన్నా, ఉన్న స్కూళ్ళు మూతపడాలన్నా, కొత్త ఉపాధ్యాయులు రావాలన్నా, బస్ ఛార్జీలు, ప్రతి సమస్య కేంద్రం ఒక 60%, రాష్ట్రం ఒక 40%. తండ్రి తల్లి, కేంద్రం రాష్ట్రం అనేది తల్లిదండ్రులాగా చూడాలి, కానీ చూడటం లేదు. మింగటాన్ని చూస్తా ఉన్నారు. 48 లక్షల కోట్ల బడ్జెట్ మీద కేంద్రం కూర్చుంది, 4 లక్షల బడ్జెట్ మీద రాష్ట్రం పరిపాలిస్తుంది ప్రతి సంవత్సరం. అందుకొరకే చాలా చాలా అన్యాయంగా పట్టాలు తప్పి రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా అన్ని వ్యవస్థలు భ్రష్టు పట్టిపోతున్నాయి. గమనించండి, విద్యారంగం నాశనం అవుతుంది, వైద్య రంగం మొత్తం కార్పొరేట్ వాళ్ళ చేతుల్లో పోయింది, రాజకీయ రంగం మొత్తం కూడా సేవా రంగం కాదు, అది మొత్తం వ్యాపార రంగం మార్చేశారు. ఎన్నికల్లో ఇవాళ పోటీ చేయాలంటే ఎంత కోటి కావాలన్నా నేను చెప్పవు, సుఖేందర్ అంటే తర్వాత చెప్తాను నాకు. పార్లమెంటు పోవాలంటే 100, అసలు ఎమ్మెల్యే పోవాలంటే 50. ఇది వాస్తవం. సంతలో సరుకు కొనుక్కున్నట్టుగా విద్య, వైద్యము, ఓట్లు, సీట్లు. ఏం ప్రభుత్వమే, ఏం రాజ్యం ఇది? ఎటు పోతున్నాం? ఎటు పోతున్నాం మనం? నిజమైనటువంటి సేవకులు ఏమైతున్నారు? ప్రజల కొరకు పోట్లాడే వాళ్ళు ఏమైతున్నారు? ఈ విషయాలన్నీ కూడా ఎందుకు ఆవేదనతో చెప్తున్నామంటే, అందరికంటే ఎక్కువ చదువుకొని అందరికంటే ఎక్కువ అవగాహన కల్పించుకునేటువంటి పరిస్థితి, అవకాశం మీకు ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఏంటంటే మీరు మీ సమస్యల వరకే పరిమితం కాకుండా, పిల్లలకు చదువు చెప్పే విషయాల వరకే పరిమితం కాకుండా, ఈ సమాజాన్ని మార్చడానికి, పాలకులు చేస్తున్నటువంటి తప్పుల్ని ఎండగట్టడానికి మీ వంతు కర్తవ్యంగా మీ పాత్ర మీరు నిర్వహిస్తూనే ఒక సామాజిక బాధ్యతగా ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి కూడా ప్రయత్నం చేయాలి. లేకపోతే ఇంకా ఇంకా నష్టాలు, కష్టాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది తప్ప ఇంకోటి కాదు. అప్పుల మీద అప్పులు. ఇంతకుముందే చెప్తున్నారు కదా మన పెద్దలు, డబ్బులు లేవని. అప్పులు చేస్తారు, పన్నులు వేస్తారు, ఉన్న ఆస్తులు అమ్మేస్తారు, ప్రైవేటు వాళ్ళకి ఇస్తారు, డబ్బులు లేవు. ఎన్నికల ముందు మాత్రం ఇంత పొడుగు చెప్తారు. పెళ్లి కాకముందు చెప్తారు కదా, నీకు అవి కొనిస్తా, ఈ కొనిస్తా, ఈ కొనిస్తా అని. పెళ్లి అయినాక కొనియకపోతే ఆమె ఏమంటే పక్క తీసుకుంటారు. అంతేనా కాదమ్మా?
కాబట్టి వీళ్ళ పరిస్థితి కూడా అదే ఉంది. అబద్ధాలు చెప్పైనా మనం అధికారంలోకి రావాలి. అధికారంలోకి వచ్చినాక మా దగ్గర డబ్బులు లేవు, ఏం చేయమంటారు? మీరు చూస్తున్నారు కదా, మీకు తెలుసు కదా, మరి అంతకుముందు తెలియదా? తెలుసు. కానీ ఒక్కొక్క టర్ము ఒక్కొక్కరు ఆ రకంగా మాటలు చెప్తూ వస్తున్నారు. ఈయన దిగి ఆయనెక్క, ఆయన దిగి ఈయనెక్క. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మనం సమాజానికి, ప్రజలకు తెలియజేయాలి. విద్య అనేటువంటిది ఒక పెద్ద పెట్టుబడి. విద్య ఉన్న దగ్గరనే అభివృద్ధి ఉంటుంది, లక్ష్మి కూడా ఉంటుంది. బాగా చదువుకున్న పిల్లలు, మగపిల్లవాడు కానీ ఆడపిల్ల కానీ ఉంటే మన ఇళ్లలో ఎవరెవరో వస్తారు, మా అబ్బాయిని ఇస్తాం, మా అమ్మాయిని ఇస్తాం, అవునా కాదా? నీకెంత ఆస్తి ఉందని అడగరు. మెరిట్ స్టూడెంట్స్ మరి బాగా ఒక రాష్ట్ర లెవెల్లో, జిల్లా లెవెల్లో, ఆల్ ఇండియా లెవెల్లో ర్యాంక్ ఉన్నటువంటి వాళ్ళు ఉంటే పోటీ పడి వస్తారు. అంటే అది ఒక పెద్ద పెట్టుబడి. విద్య అనేటువంటిది ఒక పెద్ద ఆస్తి, ఒక పెట్టుబడి, అదొక లక్ష్మి, అక్కడనే అభివృద్ధి కూడా ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకొని మీరు యూటీఎఫ్ రాష్ట్ర మహాసభ, 6వ రాష్ట్ర మహాసభ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగానికి సంబంధించి ఏ ఏ సమస్యలు అయితే చేయాలో, ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు ఏదో చేసినట్టుంది. తర్వాత ఇంకా డిఏ మీద ఏదో 5కు 1 ఇచ్చి 4 పెండింగ్ లో ఉన్నట్టుంది. ఇంకా కొన్ని పెండింగ్ లో ఉన్నాయి. వాటి మీద మాట్లాడుకొని తీర్మానం చేసుకొని వాటిపైన పోరాటాలు రూపొందించుకుంటూనే ఈ పాలకుల యొక్క వైఫల్యాలు ఈ సమాజం మార్చడానికి జరిగేటువంటి ఉద్యమాల్లో సైన్స్ ముందుకు తీసుకెళ్లాలి. ఆ సైన్స్ ముందుకు తీసుకెళ్లడానికి మీరు ఒక కార్యకర్తలుగా, ఒక సామాజిక బాధ్యతగా మీరందరూ, మిగతా ఉపాధ్యాయ సంఘాలు ఉన్నాయి, కొన్ని సంఘాలకైతే అసలు ఏం బట్టి ఉండవు. వాళ్ళు ఎంతసేపు ఏమన్నా కూర్చుంటారు, మాట్లాడుకుంటారు, ఏదో వస్తుంది, ఏదో సపరేట్ కొట్టుకొని పోతారు, అంతే. ఇంక వేరే విషయాలు ఏం మాట్లాడుకోరు. కానీ ఉపాధ్యాయ యూటీఎఫ్ సంఘం ఒక సామాజిక బాధ్యతగా తీసుకొని నిజాయితీగా బాధ్యతగా పనిచేస్తారు. పనిచేసే దగ్గర బాధ్యతగా పనిచేస్తారు, పోరాడే దగ్గర మరి పట్టుదలతో పోరాడతారు. ఇది యూటీఎఫ్ ఉన్నటువంటి లక్షణం. ఆ రకమైనటువంటి బాధ్యతతోటి మీరందరూ కూడా వెళ్ళాలని, చివరిగా ఈ వేదిక ద్వారా చెప్పాలో లేదో తెలియదు కానీ నేనైతే చెప్పదలుచుకున్నాను. మీకు మీ ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా దగ్గరికి వస్తా ఉన్నాయి. వస్తున్నాయా? మార్చిలో వస్తుంది. ఇప్పటి వరకు ఎమ్మెల్సీగా ఆయన కొనసాగుతా ఉన్నాడు. వాళ్ళ హెడ్ మాస్టర్ చెప్పాడు కదా, చైర్మన్ గారు చెప్పారు కదా, 40 మంది పిల్లల్లో, 40 మంది ఎమ్మెల్సీ సభ్యుల్లో అందరికంటే ఎక్కువ బాధ్యతగా క్రమశిక్షణతోటి ఎక్కువ విషయాలు శాసన మండలిలో ప్రస్తావన తీసుకొచ్చాడు, నిజాయితీగా పనిచేస్తున్నాడు. మనం చెప్పడం కాదు, అది ఎవరు చెప్పారు? శాసన మండలి చైర్మన్ హెడ్ మాస్టర్ గారు, వాళ్ళ హెడ్ మాస్టర్ గారు. మొత్తం 40 మంది ఎమ్మెల్సీ సభ్యులుంటే మనకు తెలిసిన వరకు మీ అందరికీ తెలుసు, ఈ ఎమ్మెల్సీ సభ్యుడు నర్సిరెడ్డి గారు తిరిగినట్టుగా, అనేక సమస్యలు ప్రస్తావన తీసుకొచ్చినట్టుగా, అనేక సమస్యల పైన ముఖ్యమంత్రికి మంత్రులకు లెటర్లు ఇచ్చినట్టుగా, నిజాయితీగా ఒక కమిట్మెంట్ తోటి మరి ఎంతో బాధ్యతగా రోజు 14, 16, 18 గంటలు కూడా ఉమ్మడి మూడు జిల్లాల్లో తిరుగుతూ ఒక మీ ఉపాధ్యాయ రంగానికే కాదు, ఇతర అనేక ప్రజా ఉద్యమాలకి, రైతు ఉద్యమాలకి, కార్మిక ఉద్యమాలకి, మహిళా ఉద్యమాలకు, అనేక ఉద్యమాలకు కూడా ఆయన అండదండలిస్తూ, వాళ్ళ పోరాటాలకు మద్దతు ఇస్తూ, వాళ్ళ సమస్యలపైన లెటర్లు పెట్టి శాసనసభలో ప్రస్తావన తీసుకొచ్చినటువంటి ఘనత మన నర్సిరెడ్డి గారికి ఇప్పటివరకు ఆ పాత్ర అనేటువంటిది ఉన్నది. అనేక మందికి వైద్యపరంగా ముఖ్యమంత్రి సహాయ నిధి కూడా ఇప్పించినటువంటి ఘనత ఆయనకు ఉన్నది. కాబట్టి ఇలాంటి నాయకుణ్ణి మరొకసారి కౌన్సిల్ కు ఎన్నుకుంటే ఇప్పటికంటే ఇంకా ఎక్కువ ఈ అనుభవాలను దృష్టిలో పెట్టుకొని మరింత ఎక్కువగా సేవ చేయడానికి, ఎక్కువ విషయాలు ప్రస్తావన తీసుకురావడానికి, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి ఆయన ఎక్కడ రాజీ పడడు. మర్యాద మర్యాదే, పోరాటం పోరాటం. కాబట్టి ఆ రకంగా మంత్రుల మీద కానీ, ముఖ్యమంత్రి మీద కానీ ఆ రకంగా ఏంటంటే ఒత్తిడి తీసుకొచ్చి పోరాడేటువంటి ఒక బాధ్యత కలిగినటువంటి, నిజాయితీగా పనిచేసేటువంటి, ఒక కమిట్మెంట్ తో పనిచేసేటువంటి నాయకుడు మరి కామ్రేడ్ నర్సిరెడ్డి గారు. ఆయన్ని మరొకసారి ఎమ్మెల్సీగా ఎన్నుకోవడానికి మీరందరూ కూడా సైనికులుగా పనిచేసి అత్యధిక మెజార్టీ తోటి వచ్చేటువంటి ఎన్నికల్లో మీరందరూ ఎన్నుకోవాలని, ఇది రాష్ట్రానికి మంచిది, ఉపాధ్యాయ రంగానికి మంచిది, ప్రజా ఉద్యమాలకు మంచిది, మనందరికీ మంచిదని చెప్పి భావించి ఆ రకంగా మీరందరూ కూడా ఒక సైనికులుగా పనిచేసి గెలిపించాలని, గెలిపిస్తారని చెప్పి ఆశిస్తూ, వారికి ఎక్కువ టైం ఇస్తారు మన హెడ్ మాస్టర్ గారు, చైర్మన్ గారు. ఎందుకు టైం ఇచ్చారు? ఆయన ఏంటంటే డీవియేట్ కాడు, సబ్జెక్ట్ మీదనే శాసన మండలిలో మాట్లాడతాడు కాబట్టి ఆయనకు ఎక్కువ అవకాశం కూడా ఇవ్వటం అనేది జరుగుతా ఉంది. కాబట్టి అలాంటి నాయకుడిని మీరు వచ్చేటువంటి ఎన్నికల్లో కూడా ఆశిస్తూ, రేపు ఎల్లుండి జరిగేటువంటి ప్రతినిధుల మహాసభలో మీకు సంబంధించిన సమస్యలపైన తీర్మానాలు చర్చ జరుపుతూనే పాలకుల వైఫల్యాలు, మన బాధ్యత ఏంది, ఈ చదువుని పట్టాల మీదకి ఎక్కించడానికి, నాణ్యమైన చదువు అందించడానికి మనం ఏం చేయాలి యూటీఎఫ్ గా, ఉపాధ్యాయులుగా అని చెప్పేసి ఆ రకమైనటువంటి చర్చ కూడా జరుపుతారని చెప్పి, ఒక మంచి భవిష్యత్తు, ఒక మంచి సమాజం, ఒక మంచి విద్య మరి ఆ రకంగా రావడానికి మీ వంతు కర్తవ్యంగా మీరు కృషి చేస్తారని చెప్పి ఆశిస్తూ, ఈ మహాసభలు జయప్రదం కావాలని చెప్పి కోరుకుంటూ.